రిపీట్. వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం నారక్కపేట గ్రామంలో నర్సంపేట శాసనసభ్యులు ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీ ఎన్నికలలో అధికార కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి దండెం రవీందర్ బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని నారక్కపేట ఓటర్ మహాశ్రయులకు మండల వర్కింగ్ ప్రెసిడెంట్ వైనాల అశోక్ వేడుకున్నారు.
స్థానిక ఎలక్షన్ సర్పంచ్ బ్యాట్ గుర్తు ఎలా జరుగుతుంది ప్రచారం?
ముందుగా జీటీవీ వారికి నమస్కారాలు. నారక్కపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దండెం రవీందర్ గారు నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారి ఆశీస్సులతో, నారక్కపేట గ్రామ ప్రజల ఆశీస్సులతో సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచినాడు. వారి గుర్తు బ్యాటు గుర్తు వచ్చింది. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇప్పుడు రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారు అధికారంలో ఉన్నారు. గ్రామ అభివృద్ధితో పాటు ప్రజలకు సంక్షేమ పథకాలు అనేది ప్రభుత్వం ద్వారానే అందుతాయి. ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ఉన్నది కాబట్టి గ్రామ ఓటర్ ఓటర్లందరూ ఆలోచించి అభివృద్ధి జరగాలంటే ప్రభుత్వం ఉన్న అధికార పార్టీ అభ్యర్థి దండెం రవీందర్ బ్యాటు గుర్తుకు ఓటు వేయాలి. గతంలో నారక్కపేట గ్రామాన్ని అన్ని రంగాలుగా అభివృద్ధి చేసింది కూడా ఎమ్మెల్యే మాధవరెడ్డి గారే. గతంలో ఇందిరమ్మ ఇల్లు లేకపోవడంతో దాదాపు సుమారు రెండు వందల నుంచి మూడు వందల ఇండ్లు మంజూరు చేసి ఎస్సీ కాలనీ, బీసీ కాలనీ నిర్మాణం చేసినాడు గారు. అభివృద్ధి అనేది అధికార పార్టీతో సాధ్యం. అధికార పార్టీ అభ్యర్థులకే ఓటు వేసి గెలిపించాలి. మన గ్రామంలో సైడ్ కాలువలు కానీ సీసీ రోడ్లు నిర్మాణం కానీ జరగాలంటే అది ఎమ్మెల్యే మాధవరెడ్డి గారితో సా సాధ్యమవుతుంది. కాబట్టి దండెం రవీందర్ బ్యాటు గుర్తుకు ఓటు వేసి ప్రజలు గెలిపిస్తారు. తప్పకుండా మేము ప్రజలు మా పార్టీ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారు. తప్పకుండా విజయం సాధిస్తాం. ప్రభుత్వం ఉన్న పార్టీనే గెలిపించాలి. ఆ అభ్యర్థి దండెం రవీందర్ వారి బ్యాటు గుర్తుకు ఓటు వేసి అతనితో పాటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు బలపరిచిన వార్డు నెంబర్ అభ్యర్థులను కూడా గెలిపించి గ్రామ అభివృద్ధికి ప్రజలు పాటుపడాలని కోరుకుంటూ.